ఇంగ్లాండ్తో నాలుగో టెస్టుకు టీమిండియా సిద్ధమైంది. బుధవారం నుంచి మాంచెస్టర్ వేదికగా ప్రారంభం కానున్న ఈ మ్యాచ్లో టీమిండియా విజయమే లక్ష్యంగా బరిలోకి దిగుతుంది. 5 టెస్టుల సిరీస్లో భాగంగా ఇప్పుడు ఆల్రెడీ ఒక మ్యాచ్ గెలిచిన భారత జట్టు 2 మ్యాచ్లను ఓడిపోవడం జరిగింది. అంటే ఇప్పుడు ఈ సిరీస్లో వెనుకంజలో నిలిచింది. సిరీస్పై ఆశలు సజీవంగా ఉండాలి అంటే ఈ మ్యాచ్ గెలవటం, అంటే నాలుగవ టెస్ట్ మ్యాచ్ గెలవడం టీమిండియాకు అత్యంత కీలకం. అయితే ఈ మ్యాచ్కు ముందు టీమిండియాను గాయాల బెడద వేధిస్తోంది. హర్ష్దీప్ సింగ్, ఆకాష్ దీప్తో పాటు నితీష్ కుమార్ రెడ్డి కూడా నాలుగో టెస్ట్ మ్యాచ్కు దూరమయ్యారు. ఈ విషయాన్ని బీసీసీఐ అధికారికంగానే ప్రకటించింది. ముగ్గురు ప్రధాన ఆటగాళ్లు గాయపడటంతో పాటు రిషబ్ పంత్ కూడా ఫిట్నెస్ సమస్యలను ఎదుర్కొంటూ ఉండడంతో టీమిండియా కాంబినేషన్ ఎలా ఉంటుంది అన్న దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. పంత్ను కేవలం బ్యాటర్గానే జట్టులో తీసుకుంటారన్న ప్రచారము జరుగుతోంది. అయితే ఇక గత 3 టెస్టుల్లో అవకాశం అందుకునే కుల్దీప్కు నాలుగో టెస్టులో ఆడే అవకాశం ఉంది. హర్ష్దీప్, ఆకాష్దీప్ సింగ్ గాయాల నేపథ్యంలో బౌలింగ్ విభాగం బలహీన పడిపోయింది. ఈ క్రమంలో కుల్దీప్ను బరిలోకి దించి ఆ లోటును కొంతవరకైనా భర్తీ చేయాలని టీమిండియా మేనేజ్మెంట్ భావిస్తోంది. జస్ప్రీత్ బుమ్రా, సిరాజ్ తుది జట్టులో కొనసాగుతుండగా ఆకాష్దీప్ స్థానంలో అన్షుల్ కంబోజ్ అరంగేట్రం చేయనున్నాడు. నితీష్ స్థానంలో కుల్దీప్ ఆడనున్నాడు. అయితే సుందర్ స్థానంలో వికెట్ కీపర్గా ధ్రువ్ జురెల్ బరిలోకి దిగనున్నాడు. రిషబ్ పంత్ కేవలం బ్యాటర్ మాత్రమేగా ఆడతాడు. ఇక మిగతా బ్యాటింగ్ ఆర్డర్లో పెద్దగా మార్పులు జరిగే అవకాశం లేకపోయినప్పటికీ కూడా 3 టెస్టుల్లో విఫలమైన కరుణ్ నాయర్ని తప్పించాలనుకుంటే సాయి సుదర్శన్ కానీ అభిమన్యు ఈశ్వరన్ కానీ వీళ్ళలో తుది జట్టులోకి ఒకళ్ళు వస్తారు. అయితే యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్, సాయి సుదర్శన్ లేదా కరుణ్ నాయర్, శుభ్మన్ గిల్, రిషబ్ పంత్, ధ్రువ్ జురెల్, అలాగే జడేజా, కుల్దీప్ యాదవ్, అన్షుల్ కంబోజ్, బూమ్రా, సిరాజ్. ఇది తుది జట్టు అంచనా అని చెప్పుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.